మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వీధి రౌడీలా మాట్లాడుతున్నారని నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు గురువారం ఆయన నెల్లూరులో మీడియాతో మాట్లాడుతూ పీపీపీ పద్ధతుల్లో మెడికల్ కాలేజీలకు అనుమతులు ఇస్తే తప్పేంటి అంటూ ఆయన ప్రశ్నించారు తాను అధికారంలోకి వస్తే మెడికల్ కాలేజీల అనుమతులు రద్దు చేస్తానని జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం ఆయన దిగజారుడు తనానికి నిన్న ఈ మధ్య చాలా రోజుల తర్వాత లెవన్ రెడ్డి అంటే జగన్ రెడ్డి పదకొండు పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి లెవన్ రెడ్డి పచ్చి అబద్ధాలు మాట్లాడే ఒక లెవన్ రెడ్డి నిన్న ఒక రౌడీలాగా వీధి ఒక మాజీ ముఖ్యమంత్రిలాగా కాదండి వీధి రౌడీలాగా నిన్ను ప్రవర్తిస్తూ ఒక ప్రెస్ మీట్ చూశాను ఎంత ఘోరంగా ఉందంటే మెడికల్ కాలేజీలకి ఎవరైనా టెండర్లు వేస్తే రేపు మేము వస్తాము అన్నీ క్యాన్సిల్ చేస్తాము జాగ్రత్త అని బెదిరించడం చూస్తే నువ్వు ఎక్సీఎంగా ప్రజెంట్ పచ్చి రౌడిగా అని అడుగుతున్నా నీ అప్పుడేం చెప్పావు నేను పదిహేను మెడికల్ కాలేజీలు కడుతున్నాను అందరికీ సీట్లు ఇస్తాం వైద్యులు తయారు చేస్తాం ఎన్నో ఉద్యోగాలు ఇప్పిస్తాం అని అబద్ధాలు కూసింది నువ్వు కాదా అని అడుగుతున్నా ఐదు కాలేజీలకే పరిమితమైన నువ్వు పది కాలేజీలకి పునాదులు తాగిపోయినాయి ఆ పది కాలేజీలో ఎందరో డాక్టర్లు తయారు చేయాలని ఎంతోమంది నిరుద్యోగ యువతకి అక్కడ ఉపాధి ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు ఒక పీపీపి మోడల్లో దాని టెండర్లు ఆహ్వానించారు తప్పేంటే అడుగుతున్నా నువ్వు లక్షల కోట్లు అప్పు చేసి పారిపోతే ఈ రాష్ట్రానికి ఒక పెద్ద ఆయనగా ఒక పెద్దన్నగా ఒక తండ్రిగా ఈ రాష్ట్రాన్ని ఒక పరిపాలన గాడిలో పెట్టినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయినా జంకకుండా ఏమి లేకపోయినా ఐదు సంవత్సరాలు భారతదేశంలో ఎక్కలేని విధంగా ఒక రాజధాని లేకుండా పరిపాలించినటువంటి ఏకైక నియంత్ర పరిపాలకుడు నువ్వు నువ్వా చంద్రబాబు విమర్శించేది నువ్వు అని అడుగుతున్నా ఏం పిపిమాను పిలిస్తే తప్పేంటి రేపు కొత్త నేను వస్తా ఎల్లుండి వస్తా మొన్నడు వస్తా ఎక్కడికి వస్తావురా అయితే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ జన్మలో నువ్వు ముఖ్యమంత్రి కాలేవు అది నీ పగటి అయితే చంద్రబాబు పవన్ అచ్చానాయుడు ముగ్గురంట అయితే చంద్రబాబు ఒకటే అనేవాడు ముగ్గురు బాబు మీ ముగ్గురు బాబు బాయిలో దూకండి చావండి మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు అక్రమాలకి ఎన్ని వేలు బాగుత్వించాలండి దూకాలంటే ఈ రాష్ట్రంలో ఉండే బావులు చాలా వేల బావులు తవ్వించాలా జగన్ నువ్వు చేసిన రౌడీజానికి నువ్వు చేసిన అవినీతికి నువ్వు చేసిన అక్రమాలకి వేల బావులు ఈ రాష్ట్రంలో తవ్వించాల అటువంటి నికృష్ట పాలకుడు నువ్వు నువ్వు చంద్రబాబు నాయుడు బావిలో దామనేది అనంతపురం సభ లక్షలాది మందితో కలకలలాడితే ఒక సభ వస్తే మహిళలు యువత ఉరకలేస్తూ వస్తే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటా వస్తే నువ్వు నువ్వు సూపర్ ఫ్లాప్ అంటావా అసలు నువ్వు ఎక్కుండావా బెంగళూరులో ఉండావా హైదరాబాద్లో ఉన్నావా నాకు అర్థం కావట్లా హైదరాబాదులో పత్రికలు చదివి ఆ రాష్ట్రమే ఆంధ్ర అనుకొని ఆంధ్రాలో అభివృద్ధి లేదు అని మాట్లాడుతున్నటువంటి ఒక పనికి మాలిన ఎక్స్ ముఖ్యమంత్రి తెలంగాణ పేపర్కి ఆంధ్ర పార్టీకి సంబంధం ఏంటి నువ్వు చదివే తెలంగాణ పత్రికలు మరి ఆంధ్ర గురించి మాట్లాడుతున్నావు మరి ఈరోజు చూస్తే రైతులకు ఈ ఇవ్వటం లేదు ఎక్కడా ఎక్కడ ఇవ్వలేదు కుప్పంలో అందలేదన్నావు రా రా నెల్లూరులో అందలేదన్నావు రా శ్రీకాకుళంలో అందలేదన్నావు అసలు ఏం మాట్లాడుతున్నావు చేత కానీ ఒక ముఖ్యమంత్రి ఈరోజు సూపర్ సిక్సే కాదు సూపర్ సిక్స్లో లేనివి కూడా ఆటోవాలకి పదిహేను వేల రూపాయలు ఒక సంవత్సరానికి వేస్తున్నాడు అదే రకంగా అంగన్వాడీలకి గ్రాట్యూటీ ఇస్తున్నాడు ఎన్ని సూపర్ శిక్షలు లేవు అయినా కూడా ప్రజలు ఇబ్బందులు ఉండకూడదు కేంద్రంతో ఒప్పందం చేసుకొని పేదవారికి ఖర్చులు తగ్గించి వాళ్ళని లక్ష్యాధికారులు చేయాలనే ఉద్దేశంతో జిఎస్టీ కూడా అయితే ఎత్తువేయడం జరుగుతుందని చెప్పి పండగ తెలియజేస్తా ఉన్నాను ఇంత మంచి పనులు చేస్తున్నటువంటి ఈరోజు చంద్రబాబును పట్టుకొని బావులా దూకు ఏమన్నా అర్థం ఉందండి ఇప్పుడు మెడికల్ కాలేజీలో పెట్టి ఒక పీపీపి మోడల్ పెడితే కబర్దార్ ఎవరైనా పారిశ్రామ్యవేత్తలు వస్తే ఎవరైనా కూడా టెండర్లు వేస్తే నేను రాంగానే రద్దు చేస్తా ఏంటండి ఇది ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనా అని అడుగుతున్నాను ఒక రౌడీలాగా వ్యవహరిస్తున్నావు రాష్ట్రంలో రౌడీజాన్ని పెంపొందించింది నువ్వు ఈ రాష్ట్రంలో నీ పార్టీ తలుపులేసుకొని పోయింది నీ పార్టీ లేదు కేవలం అక్కడక్కడ సోషల్ మీడియాలో పెట్టి ఒక అబద్ధాలు ప్రచారాలు చేస్తున్నావు నీ బతికే అబద్ధాలు బతికైపోయింది నీ పార్టీ నాయకులు ఒక్కరు లేరు అందరు కేర్ ఆఫ్ ఆయా ప్రాంతాల జైళ్ళు నీ పార్టీ నాయకులతో జైళ్ళు నిండిపోయినాయి